ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న పాస్టర్లకు అందరికీ వందనములు. అన్నలారా, మరీ మరీ వందనములు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మీరు అనుకుంటున్న దేవుడు, మీ దేవుడు చనిపోతే ఏ దేవుడు లేపాడు? ఏ దేవుడు లేపాడని విశ్వాసం ఉంచాలి? లేదంటే దేవుడే చనిపోయి దేవుడే లేచినాడని విశ్వాసం ఉంచాలా? దేవుడు చనిపోయినాడని ఒక వచనం చూపితే మేము 1,00,000 రూపాయలు ఇస్తాము. దీనికి సమాధానం ఏమన్నా ఉంటే వచనం పెట్టండి అన్నలారా. వందనాలు అన్న. సీరియస్ తీసుకోండి అన్న. చాలా ఘోరంగా ఏమనంటే మీరు తిడుతున్నాడు అంటున్నారు, అంటే ఆ విధంగా తిట్టకూడదు అంటున్నారు. కొద్ది సీరియస్ తీసుకోండి, చాలా చీప్ అయిపోయింది. మీ దేవుడు చనిపోయినాడు అంటున్నారు కదా, మీ దేవుడు చనిపోయి లేచాడా? మీ దేవుడిని ఎవరన్నా ఇంకో దేవుడు లేపాడా? లేడు, దేవుడు చనిపోయాడు అని ఒక వచనం చూపండి. లేదంటే దేవుడే చనిపోయి తిరిగి లేస్తాడు అని ఒక వచనం చూపండి. ఏదో ఒకటి చూపండి అన్న. ఎందుకన్నా ఇంత అన్యాయంగా ఉన్నారు మీరు? బతుకుతే రోసంగా బతకండి. నేనేమడుగుతున్నా, మీ దేవుడు చనిపోయి ప్రజల కోసం లేచాడు అని మీరు అంటున్నారు. నేనేమంటే మీ దేవుడిని ఇంకొక దేవుడు లేపినాడు అని బైబిల్లో రాయబడింది. మరి ఏది నిజం? ఒక దేవుడు లేపినాడు మీ దేవుణ్ణి అని రాయబడింది. మీరేం చూస్తే దేవుడు అంటున్నారు. దేవుడు చనిపోయి లేస్తాడు అని వచనం ఏమన్నా ఉంటే చూసి పంపండి అన్న. ఒక వ్యక్తిని నేనంటే ఆ బట్టని ఆయన ఎవరో అన్న, దేవుని కుమారుడు అంటే దేవుడు అంట. ఎందుకన్నా ఇంత ఘోరంగా బతుకుతున్నారు? ఈ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి నేనంటే మెట్టుతో కొడతారన్న ఆంధ్రప్రదేశ్లో ప్రజలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్న, ఓకేనా? హోంశాఖ అక్క, మన అక్క, హోంశాఖ మంత్రి నేనంటే మెట్టుతో మెట్టుతో కొడతారు. ఇది ఎక్కడ న్యాయమన్నా? ఆమెకు అధికారం ఉంది. ఎట్లొచ్చింటుంది అధికారము? టీడీపీ ప్రభుత్వం. టీడీపీ ప్రభుత్వానికి ఎట్లొచ్చింటుంది? ప్రజలు. ప్రజలు ఇచ్చిన దాన్ని గవర్నర్ ఇచ్చింటాడు, వీళ్ళకి అధికారం. ఏదో క్రమం అనేది ఉంటుంది, నాకు కానీ పెద్దగా తెలియదు. కానీ అయ్యా, ప్రభుత్వ అంటే టీడీపీ ప్రభుత్వానికి రాజ్యాంగంలో ప్రభుత్వ అధికారులకు తేడా, చాలా తేడా. అర్థమవుతుంది? వీళ్ళు కంటిన్యూ ఉద్యోగం ఉంటారు. వాళ్ళు 5 ఏళ్ళు మాత్రమే ప్రజలు ఎన్నుకున్నారు, ఎందుకుంటారు అంతే. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం తరఫున అధికారాలు పవన్ కళ్యాణ్ అన్నకు, హోంశాఖ అక్కకు, అనేక మందికి అధికారాలు ఇచ్చారు. కానీ వీళ్ళల్లో చంద్రబాబు నాయుడు సంతకము, ముఖ్యమంత్రి సంతకం చేస్తామంటే చట్టంలో కొన్ని చెల్లవు. అర్థమవుతుందే? గవర్నర్ సార్ లేకుండా వీళ్ళు పరిపాలిస్తామంటే చెల్లదు. దానికి ఒక క్రమం ఉంటుంది. అందరిని ప్రేమిస్తాము, లోబడి ఉంటాము, చట్టబద్ధంగా చేస్తామని గవర్నర్ కాడ ఒక క్రమము ఉంటుంది. రాజకీయం గురించి నాకు పెద్దగా అవసరం లేదని ఊరుకున్నాను. ఎందుకంటే దేవుడు ఇవ్వంది ఏ ప్రభుత్వం అధికారి లేడు, ఏ ప్రభుత్వాలు లేవు. ఆ దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోతే తిరిగి లేపిన దేవుడే దేవుడు. ఈ భూమి మీద ప్రజలకల్లా దేవుడు ఒక్కడే. ఎందుకన్నా ఇంత అన్యాయంగా బతుకుతున్నారు? ఏమనంటే తిట్టినాడు అంటారు మళ్ళా. మీ దేవుడు చనిపోయి లేచెను అని ఒక వచనం చూపండి అన్న, ఓకేనా? తిక్క తిక్కగా మాట్లాడుతున్నారు. ఏందన్న పరిస్థితి?
రోసమే లేకుండా బతుకుతున్నారు. చెప్పు. ఒక మరణం తప్ప భార్యాభర్తలను వేరు చేసే సిద్ధాంతమే లేదు బైబిల్లో. సరే, ప్రజల కఠినత్వం బట్టి మోషే గారు వ్యభిచారంలో పట్టుబడితే అని అన్నాడు. ఏం ఒక్కడు జ్ఞానం లేదు. బాగున్న బాగా ఎంజాయ్ చేస్తారు భార్యతో. చిన్న గొడవ జరిగితే అయిపోయా. నిన్న కర్నూలులో మహిళా స్టేషన్ కాడుండా చిన్న చిన్న గొడవలు, అబ్బా వద్దన్నా భార్య అంటాడు. ఏమన్నా భార్య విలువ తెలుదు. ముందు దేవుని విలువ తెలిస్తేనే భార్య, తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు తెలుస్తుంది. కోపం వస్తుంది మనిషికి, రాదనను. అందరికీ వందనములు. నా పేరు భూమా వాడాల సీను. నాది వాడాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. నా సెల్ నెంబర్ 9000563539. అందరికీ వందనములు. ఓకేనా? కొద్దిగా రోసం తెచ్చుకోండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సేవకులు, విశ్వాసులారా, క్రైస్తవులారా, కొద్ది రోసం తెచ్చుకోండి. దేవుడు చనిపోయి లేచెను అని ఏమన్నా వచనం ఉంటే పంపండి, తెలుసుకుంటాను. లేదు మన పాపాల కోసం దేవుడే మరణించెను అని ఏమన్నా ఉంటే పంపండి. ఓకేనా? కొద్దిగా రోసం.